నియోజకవర్గంలోని పైలాన్ కాలనీలో నేషనల్ హెల్త్ మిషన్ పథకం కింద కొత్తగా ఏర్పాటు చేసిన బస్తీ దవాఖానాను ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి, కలెక్టర్ ఇలా త్రిపాఠి కలిసి ప్రారంభించారు. త్వరలో హాలియాలో కూడా బస్తీ దవాఖానా ఏర్పాటు చేస్తామని చెప్పారు. అనంతరం నాగార్జున సాగర్లో ధర్తీ ఆబా జనజాతీయ గ్రామ ధర్తీ ఆబా జనజాతీయ గ్రామ ఉత్కర్ష అభియాన్ పథకం అమలుపై అధికారులతో సమావేశం జరిగింది. ఈ పథకం ద్వారా వెనుకబడిన గిరిజన తండాలు, గ్రామాల్లో విద్య, వైద్యం, రోడ్లు, విద్యుత్, మంచినీరు, ఉపాధి, వ్యవసాయం లాంటి మౌలిక వసతులు కల్పించేందుకు నిధులు మంజూరవుతాయి. నాగార్జునసాగర్ నియోజకవర్గంలోని త్రిపురారం, పెదవురా, తిరుమలగిరి సాగర్ ప్రాంతాల్లోని పద్దెనిమిది గిరిజన గ్రామాల్లో ఈ సౌకర్యాలు అందించడంపై చర్చ జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ ఈ పథకం కింద జిల్లాకు తొంభై ఐదు కోట్ల రూపాయలు మంజూరు కానున్నాయని తెలిపారు. ఎంపిక చేసిన గ్రామాల్లో అంగన్వాడీ సెంటర్లకు కొత్త భవనాలు నిర్మిస్తామని చెప్పారు. ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలో వైద్య సదుపాయాలు మెరుగుపరచడానికి త్వరలో వైద్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ చేత మరిన్ని అభివృద్ధి పనులు చేపడతామని తెలిపారు.
దీంట్లో భాగంగా మెడికల్ పరంగా మేము కమ్యూనిటీ హెల్త్ మీద ఫోకస్ చేస్తూ కొత్త సబ్ సెంటర్స్కి ప్రపోజల్ తీసుకుంటున్నాము. అదేవిధంగా ఈ పద్దెనిమిది గ్రామాల్లో ఎక్కడైతే అంగన్వాడీ బిల్డింగ్స్ కిరాయాగా నడుస్తున్నాయి వాటి గురించి ఒక six hundred two forty square యార్డ్లో శాశ్వతంగా అంగన్వాడీ బిల్డింగ్ కట్టే ప్రపోజల్ ఈరోజు తీసుకుంటున్నాము. ధర్తీ ఆభా కింద టోటల్ తొంభై ఐదు కోట్ల బడ్జెట్ ఉంది. దానికి వీలంత వరకు మన నల్గొండ జిల్లాలో వెనుకబడిన ఎస్టీ తాండాలకి ఎక్కువ శాంక్షన్ వచ్చేలాగా.
ఇప్పటికే హిల్ కాలనీలో ఉన్న కమలా నెహ్రూ హాస్పిటల్కి అనుసంధానంగా ఈ హాస్పిటల్, ఈ బస్తీ దవాఖానా ఉంటుంది. దీని ద్వారా పైలాన్లో ఉన్న వాసులకు కూడా ఇది అందుబాటులో ఉంది. మన నాగార్జున సాగర్ నియోజకవర్గ పర్యటనలో భాగంగా హాలియాకి, కమలా నెహ్రూ హాస్పిటల్కి, ఈ బస్తీ దవాఖానకి కూడా తీసుకొచ్చి మనకు కావాల్సిన వసతులన్నీ నాగార్జున సాగర్ ప్రజ.